హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ alu మేతి ఫ్రై అండి. ఇది సాంబార్ కాంబినేషన్లో నేను ఈరోజు సాంబార్ చేశాను. దాని కాంబినేషన్గా ఈ రెసిపీ చేస్తున్నాను. సాంబార్తో కానీ పప్పుతో కానీ చాలా బాగుంటుంది. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక నాలుగు alu తీసుకుని ఈ విధంగా పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను. ఇలా సాల్ట్ వాటర్లో వేయటం వల్ల మనకి alu అనేది విడివిడిగా క్రిస్పీగా అలానే ఉంటుంది, అతుక్కోకుండా ఉంటుంది. దానికోసమే నేను సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను. అలాగే సన్నగా తరిగిన ఒక రెండు ఆనియన్స్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక కప్పు పెద్ద మెంతి కూర ఈ విధంగా కట్ చేసుకొని ఒక కప్పు తీసుకున్నాను. మనం మెంతి కూర అనేది ఇలా రెగ్యులర్గా ఫ్రైస్లోకి కరివేపాకులాగా వాడుకోవచ్చండి. మెంతి కూర విడిగా తినాలంటే కొంచెం కష్టము, కానీ ఇలా వేస్తే కూడా అస్సలు తెలీదు. ఒకసారి మీరు కూడా ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ జీరా, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసి పోపు వేగనిద్దాము. అలాగే ఈ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేద్దాము. ఇలా వేగిన తర్వాత ఈ ఆనియన్స్ని కూడా వేసేసుకుని ఇలా కలిపి చిటికెడు పసుపు వేసి ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆనియన్స్ని మగ్గనిద్దాము. ఆనియన్స్ మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. వేసి ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ మెంతికూర కూడా వేసేసి ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాము. మెంతికూర చూడండి మనకు కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ వాటర్లో నుంచి తీసుకొని ఈ ఆలూని కూడా వేసేద్దాము. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనిద్దాము.
మనకి alu మగ్గాలి బాగానే. ఇప్పుడు చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకోండి. మనకి alu మగ్గిపోయింది. ఇలా గరిటెతో ప్రెస్ చేస్తే మనకి మెత్తగా అయితే మనకి మగ్గిపోయినట్టే. ఇప్పుడు alu ఇలా మగ్గిన తర్వాత ఈ స్టేజ్లో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ జీరా పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం పొడి వేసేసి బాగా కలుపుకొని మరో నిమిషం మూత పెట్టి సిమ్లో పెడదాము. ఇప్పుడు చూడండి, మనకి మంచిగా alu అంతా విడివిడిగా ఫ్రై అయిపోయింది. చూడండి, మనం సాల్ట్ వాటర్లో వేయటం వల్ల ఇలా విడివిడిగా ఉంటుందన్నమాట, అతుక్కోకుండా. ఇప్పుడు నేను ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం రోస్టెడ్ పల్లీల పౌడర్ అండి, ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేదు అనుకుంటే ఇలానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూను పల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసి ఒక్క నిమిషం మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూడండి, మనకి విడివిడిగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. మనకు అసలు మెంతికూర ఉన్నట్టు కూడా తెలియట్లేదు దీంట్లోని, కానీ టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అసలు. ఒకసారి మీరు పప్పు కాంబినేషన్లో కానీ సాంబార్ కాంబినేషన్లో కానీ ఈ ఫ్రై ట్రై చేయండి. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.